యహోసువా ఇరవై ఒకటవ అధ్యాయము లేవియుల పితరుల కుటుంబముల ప్రధానులు కనాను దేశమందలి షిలోహులో యాజకుడైన ఎలియాజరు నొద్దకును నూన కుమారుడైన యోహోసువా యుద్ధకును ఇజ్రాయేలీయుల గోత్రముల యొక్క పితరుల కుటుంబముల ప్రధానుల యుద్ధకును వచ్చి మేము నివసించుటకు పురములను మా పశువులకు పొలములను ఈయవలనని యహోవా మోసే ద్వారా ఆజ్ఞాపించనగా ఇజ్రాయేలీలు మాట చొప్పున తమ స్వాస్థములలో ఈ పట్టణములను వాటి పొలములను లేవీయులకిచ్చేరి వంతు చీటి కహతీయుల వంశముల పక్షముగా వచ్చెను లేవీయులలో యాజకుడైన అహరోను వంశ వంశకుల పక్షముగా యూద గోత్రికుల షిమ్యోను గోత్రీకుల నుండియు బెన్యామీను గోత్రీకుల నుండియు చీట్ల వలన వచ్చినవి పదమూడు పట్టణములు కహతీయులలో మిగిలిన వంశకుల పక్షముగా ఎఫ్రాయిము గోత్రికుల నుండియు దాను గోత్రీకుల నుండియు మనస్సే అర్ధ గోత్రపు వారి నుండియు వంతు చీట్ల వలన వచ్చినవి పది పట్టణములు ఇషాకారు గోత్రీకుల నుండియు ఆషేరు గోత్రీకుల నుండియు నఫ్తాలి గోత్రీకుల నుండియు బాషానుల నున్న మనస్సే అర్ధ గోత్రపు వారి నుండియు చీట్ల వలన గెర్షోనీయులకు కలిగినవి పదమూడు పట్టణములు రూబేను గోత్రీకుల నుండి గాదు గోత్రీకుల నుండి జెబులోను గోత్రీకుల నుండి వారి వంశముల చొప్పున మొరారీయులకు కలిగిన పన్నెండు పట్టణములు యుహోవ మోషే ద్వారా ఆజ్ఞాపించినట్లు ఇజ్రాయేలీయుల వంతు చీట్ల వలన ఆ పట్టణములను వాటి పొలములను లేవ్యులకిచ్చిరి వారు యూద వంశస్థుల గోత్రములోను షిమోనియుల గోత్రములోను చెప్పబడిన పేరులు గల ఈ పట్టణములను ఇచ్చిరి అవి లేవీయులైన కహతీయుల వంశములలో అహరోను వంశాలకు కలిగినవి ఏలేనగా మొదట చేతికి వచ్చిన వంతు చీటి వారిది యూధ వంశస్థుల మన్యములో వారికి కిరియతర్బ అనగా హిబ్రోను నిచ్చిరి ఆ అర్బ అనాకు తండ్రి దాని చుట్టూనున్న పొలమును వారికి చిరి అయితే ఆ పట్టణము యొక్క పొలములను దాని గ్రామములను యఫున్నె కుమారుడైన కాలేపునకు శాస్తముగా ఇచ్చిరి యాజకుడైన అహరోను సంతానపు వారికి వారు నరహంతకునికి ఆశ్రయపట్టణమైన హెబ్రోనును దాని పొలమును లిబ్నాను దాని పొలమును ఎత్తీరును దాని పొలమును ఎస్టె మోయాను దాని పొలమును హోలోను దాని పొలమును దెబోరిను దాని పొలమును ఆయినిని దాని పొలమును యుట్టయును దాని పొలమును బెస్సెమోను దాని పొలమును అనగా ఆ రెండు గోత్రముల వారి నుండి తొమ్మిది పట్టణములను ఇచ్చిరి బెన్యామీను గోత్రము నుండి నాలుగు పట్టణములను అనగా గిబియోను దాని పొలమును గెబాను దాని పొలమును అనాథోనును అనాథోతును దాని పొలమును అల్మోను దాని పొలమును ఇచ్చిరి యాజకులైన అహరోను వంశకుల పట్టణములన్నీయు వాటి పొలములు పోగా పదమూడు పట్టణములు ఖీయులు వంశపు వారైన లేవియులకు అనగా కహాతు సంబంధులతో మిగిలిన వారికి వంతు చీట్ల వలన కలిగిన పట్టణములు ఎఫ్రాయిము గోత్రము నుండి వారికి ఇయ్యబడను నాలుగు పట్టణములను అనగా ఎఫ్రాయిమీయుల మన్య దేశములో నరహంతకుని కొరకు ఆశ్రయ పట్టణమైన షికోమును దాని పొలమును గెజేరును దాని పొలమును కిబ్జామును దాని పొలమును బెత్ దాని పొలమును వారికిచ్చిరి దాను గోత్రికుల నుండి నాలుగు పట్టణములను అనగా ఎత్తకేను దాని పొలమును గిబ్బేతో దాని పొలమును అయ్యాలోనును దాని పొలమును గత్రిమోను దాని పొలమును ఇచ్చిరి వారికిచ్చిరి రెండు పట్టణములను అనగా మనసే అర్ధగోత్రికుల నుండి తానాకును దాని పొలమును గత్రిమోనును దాని పొలమును ఇచ్చిరి వాటి పొలములు గాక కహాతు సంబంధులలో మిగిలిన వారికి కలిగిన పట్టణములన్నీ పది లేవీల వంశములలో గెర్షోనీయులకు రెండు పట్టణములను అనగా నరహంతోకుని కొరకు ఆశ్రయ పట్టణమగు భాషానులోని గోలాను దాని పొలమును బేయస్టెరాను దాని పొలమును ఇచ్చిరి ఇషాకారు గోత్రికుల నుండి నాలుగు పట్టణములను అనగా కిష్యోనును దాని పొలమును దాబేరతును దాని పొలమును ఎర్మూతును దాని పొలమును ఎన్గామును దాని పొలమును ఇచ్చిరి ఆషేరు గోత్రికుల నుండి నాలుగు పట్టణములను అనగా మిషేయులను దాని పొలమును అబ్దోను దాని పొలమును హెల్కాతును దాని పొలమును రెహబును దాని పొలమును ఇచ్చిరి నఫ్తాలి గోత్రికల నుండి మూడు పట్టణములను అనగా నరహంతకుని కొరకు ఆశ్రయ పట్టణముగు గలీలియలోని కెదేశును దాని పొలమును హమ్మత్ను దాని పొలమును కర్తానును దాని పొలమును ఇచ్చిరి వారి వంశములో చొప్పున గెర్షోనీయుల పట్టణములన్నీయు వాటి పొలములు గాక పదమూడు పట్టణములు లేవీయులలో మిగిలిన మోరారీయుల వంశములకు జెబూలును గోత్రముల నుండి నాలుగు పట్టణములను అనగా యుక్నే యాయు యాము దాని పొలమును కర్తాను దాని పొలమును దిమ్నాను దాని పొలమును నహలాలును దాని పొలమును ఇచ్చిరి రూబేను గోత్రికుల నుండి నాలుగు పట్టణములను అనగా బెసేరును దాని పొలమును యాహాసును దాని పొలమును కెదమూతును దాని పొలమును యుహాతును దాని పొలమును ఇచ్చిరి గాదు గోత్రికల నుండి నాలుగు పట్టణములను అనగా నరహంతకుని కొరకు ఆశ్రయ పట్టణమగు గిలాదులోని రామోతును దాని పొలమును మహానయీమును దాని పొలమును హెజ్బోను దాని పొలమును యాజేరును దాని పొలమును ఇచ్చిరి వారి వారి వంశములో చొప్పున అనగా లేవీల మిగిలిన వంశములో చొప్పున అవన్నీయు మొరారీయులకు కలిగిన పట్టణములు వంతు చీటి వలన వారికి కలిగిన పట్టణములు పన్నెండు ఇజ్రాయేలీల స్వాస్థములో వాటి పల్లెలు కాక లేవీల పట్టణములన్నీయు నలవదు ఎనిమిది ఆ పట్టణములన్నింటికి పొలములుండెను ఆ పట్టణములన్నీ అట్లేయుండెను యెహోవా ప్రమాణము చేసి వారి పితృకిచ్చేదనని చెప్పిన దేశమంతయు ఆయన ఇజ్రాయలీలకు అప్పగించెను వారు దాన్ని స్వాధీనపరచుకొని దానిలో నివసించిరి యుహోవా వారి పితరులతో ప్రమాణము చేసిన వాటన్నింటినీ ప్రకారము అన్ని దిక్కుల అందు వారికి విశ్రాంతి కలిగజేసెను యుహోవ వారి శత్రువులనందరినీ వారి చేతికి అప్పగించి ఉండెను గనుక నొకడును ఇజ్రాయలీల ఎదుట నిలవలేకపోయెను యుహోవా ఇజ్రాయలీలకు సెలవిచ్చిన మాటలో ఏదియు ఉండలేదు アンタイヨウ、ネラヴェンヌ。